యవనస్తులారా, మీ నాన్న ఎన్నిసార్లు నీకు బట్టలు కొనిచ్చి తన చినిగిపోయిన బట్టలతోనే పాత బట్టలతోనే తిరిగి ఉన్న సందర్భాలు నీకేమైనా గుర్తున్నాయా? నీ చేతిలో ఉన్న ఫోను మీ నాన్న కొనిచ్చిన ఫోనే కదా. ఆ ఫోను ఖరీదెంత, మీ నాన్న వాడే ఫోను ఖరీదెంత ఎప్పుడైనా ఆలోచించావా? మీ నాన్న కీప్యాడ్ ఫోన్ వాడతాడు, నీకు మాత్రం ఐఫోన్ కావాలి, లేదంటే ట్యాబ్ కావాలి, ఇంకా బైకు కావాలి, రెండు లక్షలు. కొన్నిసార్లు ఏమిచ్చావు మాకు, అంతా ఇచ్చినట్లు ఏమిచ్చావు ఏమిచ్చావు కేకలు. కడుపులో పుట్టకపోయినా బాగుండేది. మరి ఎవరి కడుపులో పుడతావు? ముఖేష్ అంబానీ కడుపులో పుట్టరాదా? చాలా డబ్బులు వస్తాయి. ఎన్నిసార్లు నిన్ను గురించి నీ తండ్రి నీ తల్లి వేదన పడి ఏడ్చాడో నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా? రే రే నాన్న కొంచెం ఇబ్బందుల్లో ఉన్నావు, ఎవడు కనమన్నాడు అన్నావా? నీ గుండెలు యేసు నామములో కరుగునుగాక. ఇప్పుడైనా నా తల్లిదండ్రులని ఎందుకు కన్నావు, ఎవడ కనమన్నాడో అనే ప్రశ్న నువ్వు వేయకుండా ఉంటే ఎంత మంచోడు, ధన్యుడు అవుతావు. మీ నాన్న లేదు నీ తండ్రి నీ తల్లి పేదవాడై ఉండొచ్చేమో, నీ అంత తెలివితేటలు లేకపోవచ్చు, కానీ వారికి ఒక్కటి తెలుసు, గుండెల మీద పెట్టుకొని పెంచడం తెలిసింది వారికి. నువ్వు పైపెచ్చు చర్చికి వస్తూ నిజదేవుణ్ణి ఎరిగి ఇంత ఉపదేశమును ఇంటూ కూడా తల్లిదండ్రులు గుండెల్లో గుండెల్లో గాయాలు రేపుతున్న నీవు, నీకు ఒక కోరికుందేమో పరలోక రాజ్యానికి వెళ్తానని. ఇది ఎలా సాధ్యం? ఆ లోపాన్ని సరిచేసుకోమంటుంది బైబిల్.